Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మన వీడియోలో అండి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని మనం నిన్నటి వీడియోలో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మనం నేర్చుకున్నాం ఫ్రెండ్స్. మనం ఈరోజు మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ మనం నిన్నటి వీడియోలో మనం బ్యాక్ పార్ట్ మనం ఆర్మోల్ కనుక మనం అంతా కూడా మనం కటింగ్ చేసుకోవటం అనేది జరిగిందండి. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని మనం నెక్ కట్ చేసుకోవాలా, మనకు అసలు మెజర్మెంట్ ఎంత ఉన్నది దీనికి అనేది మనం ఒకసారి చెక్ చేసుకొని ఉన్నట్టయితే మనం పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేయాలో ఇప్పుడు మనం దీనికి అనేది నేను మీకు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చేసి కిందికి ఒక మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మనం ముందుగా మనం మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఈ ఖర్చు అనేది మనకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది లెక్కలోకి అనేది రాదండి ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా మనం మన పై భాగంలో కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకున్నప్పుడు మనకి లోపల ఉన్నదే మనకి ఖర్చు మనకి ఎంత ఉన్నది ఖర్చు బోను అనేది మనం ఒకసారి కొలుచుకోవాలి ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే 13.5 అనేది మనకి రావాలా. 13.5 అనేది మనకి వచ్చేసిందండి ఫ్రెండ్స్. మనకి ఈ విధంగా ఖర్చు బోను మనం పెట్టుకోవాలి కాబట్టి అలా మనకి వచ్చేసింది. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్ కాబట్టి ఈ విధంగా మనం ముందుగానే ఇలా మనం డ్రా చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి ఖర్చు మనకి ఈ విధంగా ఎగస్ట్రా అనేది బ్యాక్ పార్ట్కి ఉంటుంది. ఆ విధంగా మనం ఇదంతా కూడా మనకి ఖర్చు లెక్కలోకి రాకుండా మనం డ్రా చేసుకొని మనం మార్క్ చేసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కొలుచుకుందాం ఫ్రెండ్స్. మనకి 8.5 ఇంచులు అనేది రోజు రావాలి. 8.5 ఇంచులు రావాలంటే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి 8.5 ఇక్కడికి ఇది ఖర్చు మనకి కుట్లో పోతుంది కాబట్టి అది మనకి లెక్కలో అనేది రాదండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. తర్వాత మనకి నడు 30 ఇంచులు రావాలా. 30 ఇంచులు రావాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వచ్చేసి 8.5 కాడ ఒక మార్క్ చేసుకోవాలి. మనకి 30 ఇంచులు రావాలంటే 8.5 కాడ మార్క్ చేసుకున్నట్టయితే మనకి ఒక ఇంచు అనేది మన దాటు మనం కుట్టుకుంటాం కాబట్టి ఆ దాటులో పోతుంది కాబట్టి అది మనకి లెక్కలోకి అనేది రాదండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చూడండి ఫ్రెండ్, మనకి ముందు భాగం కట్ చేసినప్పుడు మనకి చూడండి ఒకసారి మీకు చెక్ చేసి మరి టేప్తో కొలిసి మరి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్, ఇక్కడ మనకి ఎంత ఉన్నది మార్జిన్ అనేది చూసుకున్నట్టయితే నేను ఎందుకు కింది భాగంలో ఎక్కువ పెట్టిన ఫ్రంట్ పార్ట్ని అనేది మీకు అర్థమయ్యేలా చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్, చూసినట్టయితే 2 ఇంచులు ఇక్కడ ఖర్చు అనేది ఉన్నదండి. ఇక్కడ ఎంత ఉన్నదో ఒకసారి బేస్ మనం ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్. చూసినట్టయితే 2.5 ఇంచులు ఉన్నదండి. హాఫ్ ఇంచు అదనంగా మనం పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ మన దాటు మనకి మనం ఒక ఇంచున్నర కట్ చేస్తున్నాం కాబట్టి మనకి సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ ఇంచు అనేది మనం కటింగ్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. మనం ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలి, ఈ బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచు తక్కువ ఉండాలి. ఎందుకంటే ఈ బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచు తక్కువ ఎందుకు ఉండాలంటే మన డాట్ అనేది మనకి ఒక 1 ఇంచ్ వేసుకుంటాం కాబట్టి అందుకని అలా మనం మన డాటు వేసుకునే దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ 4.25 కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఈ బ్యాక్ పార్ట్కి దాట్కి ఈ విధంగా 3.5 ఇంచులు దాటు పొడుగు అనేది ఉండాలండి. చూడండి ఇలా మనం చూడండి ఫ్రెండ్, ఒక ఇంచు మందం వచ్చే విధంగా ఇలా మనం డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నట్టయితే మీకు మనకి ఇదంతా కూడా మార్జిన్ అనేది మనకి లెక్కలో రాకుండా ఉంటుంది కాబట్టి అది మళ్ళీ మనం ఒకసారి మార్క్ చేసుకోవాలండి. అంటే చూసినట్టయితే మనకి ఇక్కడి నుంచే వస్తుంది. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మనకి ఇదే మనకి వచ్చేది. చూసినట్టయితే 8.5 అనేది వచ్చేస్తుంది. అంటే మనకి ఇక్కడ దాటు ఇలా మనం కుడతాం కదా, దాని ఫోను మనం ఇలా చూసినట్టయితే 7.5 వచ్చేసింది. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసినట్టయితే ఈజీగా మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని ఎలాంటి పొరపాటు అనేది లేకుండా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అయితే చేసుకోగలుగుతుంది. చూడండి ఫ్రెండ్, చూసినట్టయితే 8 ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందాం నెక్కి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా నెక్ డౌన్ అనేది మనం ఒకసారి చూసుకోవాలండి. మనకి ఎంత కావాలంటే అంత మనం డౌన్ అయితే పెట్టుకోవచ్చు అండి. 2.5 ఇంచులు పెట్టుకోవచ్చు, 2 ఇంచులు పెట్టుకోవచ్చు. ఆ విధంగా మనం పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇలా మనం డ్రా చేసుకోవాలండి. నేనైతే 2 ఇంచులే పెడుతున్నా బోట్ నెక్ కాబట్టి ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలండి. మనం ఎక్కువ తక్కువ ఉన్నది ఇలా మనం కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేనైతే చూపించిన ఫ్రెండ్స్ మీకు.